అన్న, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పటిదాకా టాప్ ఫైవ్ వరకు రాలా. అంటే టాప్ టూకి వచ్చాను గౌతమ్ అయితే. మరి ఏమనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ వచ్చాను అనుకుంటా, శ్రీ- మన నవదీప్ గారు వచ్చారు అనుకుంటా, టాప్ టూ రాలేదు.
టాప్ టూ టాప్ టూ.
చాలా చాలా సంతోషం, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్కి మనం వెళ్ళినామంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, దానికి తగ్గట్టు గౌతమ్. యాక్చువల్లీ నేను అనుకున్నాను గౌతమ్ గెలుస్తానని చెప్పేసి, చాలా హోప్స్ ఉండే. స్టేజ్ మీద కూడా చెప్పాను గౌతమ్ గెలుస్తానని. బట్ నా దృష్టిలో గౌతమ్ కూడా గెలిచినట్టే, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్గా సిక్స్త్ వీక్లో వెళ్ళి సెకండ్ పొజిషన్ అంటే ఆల్మోస్ట్ is winner నా దృష్టిలో.
అన్న, అది బ్రీఫ్ కేసులో ఎంత అమౌంట్ ఉందనేది అయితే మీరు అడిగారు, బట్ చెప్పలేదు. మరి ఇప్పుడు మీకు ఏమన్నా చెప్పారు అక్కడ తర్వాత?
నేను అదే చెప్పలేదన్న. నాకు యాక్చువల్లీ అదే ఉండే, సిల్వర్ సూట్ కేసులో ఎంతుందో చెప్పలేదు, గోల్డెన్ సూట్ కేసులో ఎంతుందో చెప్పలేదు. చెప్తే బాగుండు అనిపించింది. లోపల చెప్తే ఆ ఇద్దరిట్లో ఎవరో ఒకరు డబ్బు అనగానే ఒక ఆబ్వియస్లీ మనం టెంప్ట్ అయిపోతాం. చెప్తే ఫిగర్ చెప్తే బాగుండని నేను నాకు సార్ని అడిగాను, బట్ చెప్పలేదు. నాకు చెప్పినా చెప్పకపోయినా సూట్ కేసు తీసుకొచ్చేవాడిని నాకు ఇస్తే ఇట్ట, బట్ ఇవ్వలేదు.
తెలుగు వాళ్ళకి టైటిల్ కన్నడ వాళ్ళకి కూడా మీరు ఏమైనా ఫీల్ అవుతారు?
అంటే తెలుగు కన్నడ అని పక్కన పెడితే మన బేసిక్గా మనందరం ఒకటే. వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు, సీరియల్స్లో కానీ సినిమాలో వర్క్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు అని చూడరు, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు, ప్రతి సినిమాని చూస్తారు, ప్రతి సినిమా యాక్టర్ని ఎంకరేజ్ చేస్తారు. భాష చూడరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ని చూస్తారు, ఆ, అతని బిహేవియర్ చూస్తారు, ఆ క్యారెక్టర్ని చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ఏది అనిపిస్తుంది అది చేస్తారు, అది కరెక్ట్. నాకు కన్నడ తెలుగు అలాంటిది ఏం ఫీలింగ్ అంటే మనం అందరం ఒకటి, చివరిగా మనం ఇండియన్స్, మన భారతీయులు అనా.
అందుకనే ఇంటర్వ్యూ ఇవ్వకుండా వెళ్ళిపోయాడా? అందుకనే ఇంటర్వ్యూ ఇవ్వకుండా వెళ్ళిపోయాడా?
అది నాకు తెలియదన్నా.
ఆ మరి.
మీరు స్టార్ మా బ్యాచ్ వాళ్ళని గెలిపించాలని ఒక రూమర్ ఉంది. మాకి వాళ్ళని గెలిపిస్తారు, బయట వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఒక రూమర్. మీరు దాన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
అంటే అది రూమర్ కదన్నా, దాన్ని రూమర్గా రూమర్ క్రియేట్ చేశారు కాబట్టి అది రూమర్ అనుకుందాం. నాకు తెలియదు యాక్చువల్లీ, నాకు దానికి సమాధానం తెలిస్తే చెప్పేవాను హండ్రెడ్ పర్సెంట్. దాని గురించి మనకు పెద్ద తెలియదు అన్న.
మీ వైఫ్ రియాక్షన్ ఏంటి సార్ ఇంటికి వెళ్ళాక?
ఫుల్ హ్యాపీ అన్న, చాలా హ్యాపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొట్ట తగ్గింది కదా, ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఆ, అంటే బేసిక్గా నా వైఫ్కి నా హెయిర్ అంటే చాలా ఇష్టం. బట్ నేను సినిమా అనే పిచ్చితో, సినిమా మీద ప్రేమతో పెంచుకున్నది, ఒక సినిమా కంటిన్యూటీ కూడా. బట్ ఒకసారి ఆటలో దిగిన తర్వాత ఆట కోసం ఏమైనా చేయాలని చెప్పేసి కట్ చేశాను. కొంచెం ఆ హెయిర్ కట్ చేసినప్పుడు చాలా ఏడ్చారండి ఇంట్లో. బట్ it's okay, హెయిరే కదా, మళ్ళీ పెరుగుద్ది.
పృథ్వీకి మీకు బాగా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి కదా, హీ- చాలా హీట్ మూమెంట్స్ ఉన్నాయి కదా మీ మధ్యలో, తర్వాత మాట్లాడుకున్నారా?
ఇక నేను చాలాసార్లు చెప్పాను, ఇది ఒకటి గేమ్ వరకే, ఆట వరకే. మనం ఒక షోకి వచ్చాము, ఇది ఆట వరకే, బయటికి వెళ్ళేందాక నాకు ఇలాంటి ఎలాంటివి ఉండవు ఫీలింగ్స్ అని చెప్పాను.
ఆర్గ్యుమెంట్ జరుగుతుంటాయి. మన విషయంలో జరిగింది ఎక్కువ డిస్రెస్పెక్ట్. వద్దు వద్దు అని కూడా ఒరే ఒరే అని పిలవడం, వాడు వీడు అని పిలవడం. ఒక మనిషికి మనం చెప్తాం ఒకసారి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే చేస్తున్నా అంటే అది తెలియకన్నా తెలిస్తే నాకు తెలియదు. బట్ అది గేమ్ వరకు ఉంది. బట్ నాకు మాత్రం పృథ్వీ ఒక మంచి ఫ్రెండ్ లానే. ఇప్పటికి కలిస్తే హాయ్ చెప్తాను, వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను.